బాల‌సముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శనివారం డాక్టర్ ఏపీజీ అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్ అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కలాం సేవలు ఈ దేశం మరువద్దని, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని, అణు ఆయుధ రూపకల్పనలో, క్షిపణుల తయారీలో ఆయన కృషి ప్రపంచానికే మార్గదర్శకమైంది అన్నారు. ఆయన జీవితం ఎంతో మంది విద్యార్థులకు స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారతదేశ ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నిలిపిన మహనీయుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు కుసుమ లక్ష్మీనారాయణ, జోరికా రమేష్, సీనియర్ నాయకులు నయీముద్దీన్, జానకిరాములు, రామ్మూర్తి, అనిల్, ప్రశాంత్, రాకేష్ యాదవ్, చాగంటి రమేష్, హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.